చెట్టు ఏం లేదు, ఎన్ని రోజులు లేదు మేడం.
కనిపిస్తున్నాం కదా.
ఇప్పుడు ఇప్పుడు మీకు చెప్పిన తర్వాత చూసుకున్న పాయింట్స్ చూపిస్తాను మీకు చూడండి. వైర్లు అట్లనే పడి ఉన్నాయి. డెబ్రిస్ చూస్తున్నారు మీరు? స్వీపర్ ఉండేటువంటి ఏదైనా ఒకసారి మీరు చూడండి.
ఒక పొద్దున్నుంచి గ్రీన్ వేస్ట్ పైన మహేష్
ఆర్కే నగర్లో ఉన్నది జూమ్ కెమెరా జల్దీ వచ్చి నువ్వు నువ్వు ఇక్కడ జూమ్ కెమెరా వచ్చి
డీసీపీఓ గారితో మాట్లాడినా, కిషోర్ కిషోర్తో మాట్లాడినా, మహేశ్వర్తో మాట్లాడినా, వెహికల్ అప్పటికప్పుడు ఈ ఎవరు కిషోర్ కిషోర్కి చెప్పి కిషోర్ కిషోర్కి చెప్పి మహేశ్వరికి చెప్పి వాళ్ళిద్దరికి అటాచ్ చేసేసి అమ్మ నాకు వెహికల్ పంపించాలని చెప్పి.
తెలుసా పరిచయం డీసీ గారు? ఇప్పుడు మన ఏఈ గారు కరెంట్ పిఎస్పిసిడి గారు బద్రీగారు లైన్
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు ఇది ఎన్ని రోజులు అవుతుంది గిరి గారు? ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది ఇది? ఎప్పుడు పడ్డ చెట్టు అది ఎప్పుడు? మీరు ఇప్పుడు పోతారు మాట్లాడారు కదా మేడం, మేము మాట్లాడే వరకు రావాల్సిన పరిస్థితి కాదు కదా. It is their job. ఇది వీళ్ళ ఇంటి దగ్గర ఇప్పుడు మీకు చూపిస్తారండి. చూడలేదు నేను మరి ఈ రోజు వరకు ఇక్కడ పోయిందో ఆ లీవ్లో ఉందా పని చేస్తుందా ఒకసారి మీరు రండి. లేదు, మీకు అటు పడుతుంది అన్న అక్కడ కూడా చూపిస్తాను మీకు వాళ్ళది. ఏం లేదు, ఎగ్జిబిషన్ ఏమన్నా
చెట్టు పడిపోయింది మేడం. డిఆర్ఎఫ్ వాళ్ళు కట్ చేశారు
కట్ చేపించేసింది, ఎందుకంటే ఫుల్ వంగినట్టుంది అది కూడా మళ్ళీ ఇటు పడిపోయింది.
మొన్న. అది డిఆర్ఎఫ్ వాళ్ళు కట్ చేశారు, వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేశాం మేడం, పంపిస్తాం
అది కూడా చెట్టు కూడా.
వాటిని బీకనే ఉంది.
టీఆర్ఎఫ్ వాళ్ళు కట్ చేసినారా? మరి టీఆర్ఎఫ్ కట్ చేసి చెప్పాలి
అక్కడ పడిపోయింది.
టీఆర్ఎఫ్ కాదండి మేడం, మేడం ప్లీజ్ అండర్స్టాండ్, ఇది మనమే చేయించాం.
కదా వాళ్ళు. ఆ. ఉమ్.
ఇది it is it is a responsibility, it is our responsibility to clear it madam. అవునా కదా?
ఉమ్.
అవునా కదా మేడం? ఇది ఇప్పుడు I show you many more points actually. ఇది ఎగ్జిబిషన్ కాదు కదా, ఇదేమి
ఇంకోటి మీరు మీరు కూడా ఇప్పుడు ఇవి ఇవి తీసేసి మళ్ళీ స్టెప్
ఎగ్జిబిషన్ ఏమన్నా ఇట్లా పెట్టుకుని కూర్చో రోజు డిస్ట్రిబ్యూషన్ ఏదైనా రోజు రోజు.
వైర్లు ఇక్కడ ఎక్కడనే ఉంటున్నాయి సార్. వైర్లు ఇక్కడ కట్ చేసి అక్కడనే ఉంటున్నాయి.
ఇవి పెట్టేసి దీనిపైన కూడా చాలా వస్తుంది. వెహికల్ దానికి వచ్చినాం బయటికి.
కొన్ని అసంపూర్తిగా కట్ చేస్తారు, సగం కట్ చేస్తారు, కింద సగం ఉంటున్నాయి.
సార్ నమస్తే అండి,
రోడ్డు గడ్డ నిలబడ్డాయి, చెట్లు పడ్డాయని మేమే పరిచయాలు అంటే మీరు కూడా అడ్డ నిలబడతారు. ఏం రాజు, బాగున్నావా?
మా ఫాదర్ రామయ్య గారు. మా ఫాదర్
నమస్తే అండి.
ఏమమ్మా ఈ చెట్లు ఎక్కడ పడ్డాయి? మళ్ళీ ఏ కిషోర్ చెప్పి ఆ, వీళ్ళకి చెప్పొచ్చు. బాబు ఒకసారి చూపెట్టి వాళ్ళు. అరే నాకు చెప్పొచ్చు కదా మేడం, నేను ఇవాళ కిషోర్తో మాట్లాడినా, అందరితో మాట్లాడినా, చెప్పొచ్చు కదా.
ఒక మాట మేడం, ప్లీజ్ మీరు ఏమనుకోవద్దు. ఇప్పుడు ఆయన ఆయన మీద వేసేస్తే ఇప్పుడు ఆయన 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 ప్రాబ్లం సాల్వ్ చేస్తలేరు. మీరు మీ ముందు ఆయన ఊ అంటారు, మళ్ళీ మీకు వచ్చి సమస్య చెప్పడు.
ఉమ్. లేదు లేదు, ఎక్కిపిస్తాంలేండి.
ఇప్పుడు ఏమవుతుంది తెలుసా మేడం, మీరు నాకు చెప్పచ్చు కదా, మీరు అన్ని ఇక్కడ అనేస్తారు. ఏమవుతుందో తెలుసా, ఆయన భయానికి డీసీ గారు చెప్తున్నారు కదా అని చెప్పి ఓకే అనేస్తాడు.
ఉమ్.
కానీ ఆయన ప్రాబ్లం ఆయన మనసులోనే ఆవేదన చెందుకుంటూ కుమిలి కుళ్ళి అదైపోతాడు. కానీ ఆయనకి వెహికల్ రాదు. ఇది జరిగితే చెప్పు, ఈ ప్రాబ్లం చెప్పు, నువ్వు చెప్పలే అంటే అడగండి అమ్మాయి అన్నం పెట్టదు.
చెప్పు, మొహమాటం లేకుండా మేడం వెహికల్ లేదని చెప్పు.
అన్నీ అన్నీ వెహికల్ మాట్లాడాలి.
ఇప్పుడు ప్రాబ్లం నాకు నాకు చెప్పనీకి రాదా, నీకు చెప్పనీకి రాదా? ఏం కావాలో చెప్పు, మొహమాటం లేకుండా. She should follow up with Ramky. Ramky వాళ్ళతో చేస్తారు, ఏం చేస్తారు అన్న. ఇంకా వైర్లు నేను రాత్రి మీరు చూసిన కదా, ఇగో ఇవన్నీ తీసేస్తున్నారు పాపం పోలు. మళ్ళీ దానికే కనెక్షన్ ఇచ్చిపోతుర్రు, బోర్డులు కట్టుకుపోతుర్రు.
మళ్ళీ కడుతురు సార్ వాళ్ళు, మళ్ళీ మళ్ళీ కడుతురు సార్ వాళ్ళు.
మేము కట్ చేసి వెళ్తున్నాము, వాళ్ళు వెనక
మరి అట్లా నేను అన్ని పిలిచి అదే అయిపోయినా. ఇప్పుడు అంత స్పెషల్ డ్రైవ్ పెట్టి కట్ చేసిన తర్వాత మళ్ళీ ఇది పెట్టడంలో పాయింట్ ఏముంది?
అదే చెప్తాను, అదే సార్, అదే అర్థం కాదు. మళ్ళీ ఏం చెప్పాలి, అదే ఎట్లా చెప్పినా అంతే వాళ్ళు. మీరు కట్ చేసి మ్యాక్సిమం కట్ చేసాం సార్, అన్నీ కట్ చేసి పెడుతున్నాం. నేనైతే రోడ్ క్రాసింగ్ కట్ చేస్తున్నా, ఈ సైడ్ ఏదో చూస్తున్నా కానీ రోడ్ క్రాసింగ్ చూస్తున్నా.
అక్కడ కూడా స్టార్టింగ్లో మీరు చూస్తే బోర్డులు కూడా పెట్టారు, బైండింగ్ వైర్స్ కూడా కట్టారు. ఏది కేబుల్ వైర్సే కాదు, బైండింగ్ వైర్స్ కూడా కట్టారు. మీకు మీకు నేను ఫోన్ చేసింది ఇదే యాక్చువల్లీ, అదే పెట్టారు, బైండింగ్ వైర్స్ కూడా కట్టారు.
మళ్ళీ తీసేపిస్తాను, మళ్ళీ తీసేపిస్తాను. అదే పని
అంటే మనకి ఎఫెక్ట్. ఇప్పుడు సార్ మీరు చేస్తున్నారు హార్డ్ వర్క్, కానీ మీరు చేసిన వర్క్ ఏమైతుంది, వృధా అయిపోతలేదా?
అదే చెప్పాను సార్. చెప్తే ఇప్పుడు వాళ్ళకి ఏం చెప్పారంటే పదిహేను ఫీట్ల పైకి కట్టుకోవాలి మీరు అని చెప్పి మళ్ళీ మా వాళ్ళకు చెప్పారు.
ఇప్పుడు అక్కడ లెఫ్ట్కి ఒక పోల్ ఉందన్న, ఆ మా ఆఫీస్ దగ్గర అప్పుడు మనం తీసి అవతల తీసేసారా, మీకు ఆ ప్లేస్ చూపించే కదా, దాంట్లో వేయించేయండి సార్,
అదే మొత్తం డ్రైవ్ పెడతాను,
ఖాళీ పోలేము.
అన్ని పోల్ వేయించేసేయండి.
చేపిస్తాను.
మేడం ఒక్క నిమిషం, మీకు కొంచెం ముందుకు రావాలి, మీకు ఇంకా చాలా. This only trailer of the story, I show you more. లేక మేము ఇంకా నీకు చాలా తక్కువ చూపిస్తున్నా, కొంచెం చూపిస్తున్నా. రాజుగారు ఉంటే నడిపించుకోండి మొత్తం Malkajgiri. వీళ్ళు రోడ్డు మీదకి వదిలినప్పుడు వాళ్ళకి పోయి చెప్పొచ్చుగా, అమ్మ రోడ్డు మీద వదలద్దు, కాస్త ఇంట్లో పెట్టుకుంటా. ఇది వర్షానికి పిల్లలు సైకిల్ తొక్కుతూ ఉంటారు. ఏంటి సార్ ఇప్పుడు ఏం పరిస్థితి?
నమస్తే.
రండి మేడం ఒకసారి. దాటేటప్పుడు ఒక నది ఉంటుంది తెలుసా, వైతరణి అంటారు దాన్ని తెలుసా మనకేమో విన్నావా? దాంట్లోకి వెళ్ళి పోవాలన్నమాట పాపాత్ములు. మేమంతా పాపం వైతరణి దాటి వస్తున్నాం ఇక రోజు. కుక్కలు చూసి చూసి కుక్కలు మేడం రెండు ప్రాబ్లమ్స్ చూడండి.
ఏం పెట్టినావు?
ఈ కుక్కలు ఇవి అట్లనే ఎన్నిసార్లు చెప్పినా వీటిని తీసుకోబోరు, అవి అందరి మీద కలిపి పిల్ల మీద కలుస్తున్నాయి. ఇవేమో ఎండ ఇదే ఇగో ఇదంతా చూడండి. అయితే ఎండి కూడా ఇవి చెట్లు కూడా ఎండిపోయింది.
తెప్పించుకోండి, చూసుకోండి, వెహికల్ తెప్పించుకోండి, లేట్ అవుతుంది నాకు అని చెప్పిన.
I'm only showing an example madam. Madam నేను ఓన్లీ ఇలా మీకు అటు అటువైపు తీసుకెళ్తాను మీకు ఇంకా వేరే దగ్గర కూడా.
లేదు లేదు, ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే
మీ దగ్గర ఏం పాయింట్స్ ఉన్నాయి?
ఉంది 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 మార్నింగ్ శానిటేషన్ నేను కూడా చూస్తున్నాను. గ్రీన్ వేస్ట్ అయితే నాకు వీక్లీ రెండు రోజులు రెండు రోజులు నాకు వెహికల్ ప్రొవైడ్ చేయండి, నాకు ఇబ్బంది అవుతుందని చెప్పిన. జేసీ సార్కి ఏం చెప్పినా సార్ పర్మనెంట్గా ఒక ఒక గ్రీన్ వేస్ట్ వెహికల్ ఇవ్వండి అని సార్ కూడా కంటిన్యూస్గా చెప్తూనే ఉన్నా.
ఇప్పుడు రెండు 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 యూబీడీ వెహికల్స్ అంటున్నారా మీరు?
రెండు ట్రిప్పులు ఇవ్వండి వీక్లీ అని చెప్తున్నా. రెండు మొత్తం జోన్లో రెండే ఉన్నాయి
మనకు ఇంతకుముందు ఎన్ని ఉండే?
అప్పుడు మనకు
వెహికల్స్,
డెడికేటెడ్ ఒక వెహికల్ ఉండే.
ఒక వెహికల్
ఒక డెడికేటెడ్ ఒక వెహికల్ ఉన్నప్పుడు మాకు ఇబ్బంది కాలే, ఇబ్బంది కాలే అయిందా?
అది లేదు ఇప్పుడు, ఇబ్బంది లేదు.
కాలేదు సార్.
అప్పుడు ఇబ్బంది కాలే.
అవును,
ఒక డెడికేటెడ్ వెహికల్ ఇస్తే అయిపోతుంది కదా సర్కిల్.
అదే అదే నేను నేను అదే
ఎంత అంటే ఇంత నీట్గా కోట్ల రూపాయలు పెట్టి వేసుకున్న తర్వాత ఇగో ఇది ఏమైంది మేడం, ఇట్లా పెట్టుకుంటే ఏముంటుంది? ఇంత నీట్గా వేసిన ఏరియా, ఇంత బ్యూటిఫుల్గా ఉన్న ఏరియా కాస్త ఊడ్చుకొని ఇంత ఆ మట్టి ఇక్కడ పోసుకొని ఆ క్యారమ్ బోర్డు చూడండి, అది చూడండి అక్కడ మీరు అవన్నీ తీసేస్తే ఎంత బాగుంటుంది.
అమ్మా వసంత
ఏమైతుంది అన్న చూడు, చూసుకుంటే ఏమైందన్న?
ఏం
కాదు ఈ క్యారమ్ బోర్డ్ ఏంటమ్మా మనం ఆడుకోవడానికి, అంటే నేను పోతూ పోతూ ఆడుకోవడానికి కాయిన్స్ లేవు. కాయిన్స్ కొనిస్తాం మేడం, మీరు వెళ్తున్నారు ఎట్లా కొన్ని కాయిన్స్ కొని ఆడుకుంటాం క్యారమ్ బోర్డ్. అన్న క్యారమ్ బోర్డు ఇక్కడ పెట్టుకుందాం, ఆడుకుందాం దా, ఈ ఆడుకుందాం అయ్యా, ఇదే ఇద్దాం చూసుకో
నిన్న మిషన్ పెట్టింది అంటారు కదా.
ఇలా బండి అనుకుని
అన్న. క్యారమ్ బోర్డు తీసుకో, ఆడుకుందా రాజు, ఈ బోర్డు తీసుకో, కాయిన్ కొనిస్తుంది మేడం. ఎట్లా చూడండి మేడం, ఎట్లా ఇన్ని రోజులు ఏమమ్మా మరి ఎందుకు ఇన్ని రోజులు
చేపిస్తా సార్. బండలు వేసుకుపోతామంటే వేసుకుపోతలేరు సార్. అగా
వారం ఉంటుంది.
అట్లే.